హలో స్టూడెంట్స్, ఎన్ని అక్షరాలు నేర్చుకున్నారు? మీకు ఏమైనా గుర్తున్నాయా? ఒకసారి చెప్పుకుందామా అన్ని కలిపి? అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, అరు, అరు. నిన్న నేర్పించినవి ఏమిటి? ఏ, ఏ, ఐ. మూడు అక్షరాలు నేర్చుకున్నారు కదా మీరు. ఈరోజు కూడా మీకు మూడు అక్షరాలే నేర్పిస్తాను నేను. అవేమిటి అంటే మూడు అక్షరాలు. ఇది ఒకటి ఓ. దీన్ని తీసుకొచ్చి ఇక్కడ దాకా తీసుకొచ్చేయకూడదు అనమాట, కింద వరకే ఉంచాలి. ఇది ఒంటే, ఒంటే ఉంది కదా, క్యామెల్ ఉంటుంది కదా, అలాగే ఈ అక్షరం దానికోసమే పెట్టారేమో అన్నట్టుగా ఇదే అక్షరంతో ఒంటే అని పలకడము, ఈ అక్షరం కూడా ఒంటెలాగే ఉంటుంది. ఇది ఫస్ట్ ఓ అనమాట. ఓ చిన్న మెలుకు పెట్టి మనం అరువు నేర్చుకున్నాం చూసారా, అలాగే దీన్ని కాకపోతే ఇది షార్ట్గా ఇక్కడ వరకే ఆపేయాలి. అరువు అనేది ఇలా పైదాకా తీసుకెళ్ళి మూడు కొమ్మలు ఇచ్చాం కదా, అదేం కాదు, ఇది ఇక్కడ వరకే ఆపేయాలన్నమాట. దీన్ని ఓ అంటాం. ఇంగ్లీష్ అక్షరాల్లో ఓ ఉంటుంది కదా, అదే ఓ. ఇది ఓ. ఇది మళ్ళీ అలాగే రాయాలి, సేమ్ లెటర్. దీని పైన ఒక కొమ్మిద్దాం. ఇలా కొమ్ము ఇవ్వచ్చు, ఇలా కూడా ఇవ్వచ్చు అనమాట. గొడుగులాగా కూడా ఇచ్చుకోవచ్చు. ఏదైనా సరే రెండిట్లో ఏదైనా రాసినా కూడా దీనికి అర్థం ఒకటే వస్తుంది. దీన్ని ఏమంటామంటే కొంచెం దీర్ఘమిచ్చి పలకాలి. మనం దీర్ఘాలు చెప్పే కదా నిన్న, ఒక్కోదానికి ఒక్కో స్టైల్ ఉంటుందని. దీని దీర్ఘ స్టైల్ ఇది అనమాట. పైన కొమ్ము లేదా గొడుగు రెండు మనం రెండు విధాలుగానే ఉపయోగించుకోవచ్చు ఈ అక్షరాన్ని. ఓ మనం అంటాం కదా, ఓ ఓ ఓ, స్లో స్లో, రెచ్చిపోకు, ఆగు ఆగు, కూల్ కూల్ అంటాం చూసావా, అది ఓ. లేదంటే గేదెలు తోలుకునే వాళ్ళు గేదెలు తోలేటప్పుడు I oh ఓ ఓ ఓ అంటారే, అలా ఇది ఓ అనమాట. ఓ ఓ. ఇంకొకటి ఉంది, నిన్న ఏ ఏ ఐ అని మూడు అక్షరాలు ఎలాగైతే నేర్చుకున్నామో అలాగే ఇవి కూడా ఓ ఓ ఔ. పైన ఇలా పెట్టి ఇలా మెలికలాగా తీసుకురావాలన్నమాట. ఔ అంటారు. అవునా, నిజమా అని ఉన్నాయి కదా మనకి. కొంతమంది దీర్ఘాలు తీసుకుంటూ గారాలు పోకుంటూ మాట్లాడుతూ ఉంటారు కదా, ఔ, అందులో అవునా అనే దాంట్లో ఔ అన్నమాట. ఇది అవును అనాలి, అప్పుడు ఇది ఉపయోగిస్తాం అన్నమాట. ఇది దేనికి ఉపయోగిస్తాం? ఓ ఒకటి అంటాను చూసారా, దాంట్లో ఓ. ఇది ఓ, ఇది మనకి అన్నిటికంటే ముఖ్యమైన ఓంకారం ఉంటుంది కదా, ఆ ఓ, ఇది ఓ అని మనం ఓం నమ శివాయ అనుకుంటాం కదా, దానికి మొట్టమొదటి అక్షరం ఇది ఓ అనమాట. దీని పక్కన సున్నా పెడితే ఓం అవుతుంది కాబట్టి మనం సున్నా పెట్టలేదు కనుక ఓన్లీ ఓ అంతే. ఇది ఔ, ఔరా అని కూడా అంటాం. తర్వాత పదాలు నేర్పించేటప్పుడు మీకు వస్తాయి అవి, ఇప్పుడే కాదు, చెప్పినా కన్ఫ్యూజ్ అవుతారు కనుక అవన్నీ ఇప్పుడేం చెప్పను. ప్రస్తుతానికి అక్షరాలు మాత్రమే. ఓ, ఓ, ఔ, ఓ, ఓ, ఔ, ఓ. చూసారా ఎంత షార్ట్గా పలికాను ఓ అనేది. ఇది చూడండి లాంగ్గా పలకాలి మళ్ళీ. ఓ, అబ్బో అంటానే అలా ఓ అనాలి. ఇది ఔ, ఔ అంటాం కదా, అలా ఔ. ఓ, ఓ, ఔ. చాలా ఈజీగా వచ్చేస్తున్నాయి మీకు అక్షరాలు. ఎంతో ఈజీగా ఈ మూడు అక్షరాలు నేర్చేసుకుంటే మీరు ఆల్మోస్ట్ ఎండ్కి వచ్చేసినట్టే. మళ్ళీ 2 లెటర్స్ ఉన్నాయి, ఇంకా ఆ రెండు అక్షరాలు చెప్పేసుకుంటే మీరు అచ్చులన్నీ అయిపోయినట్టే. ఓ, ఓ, ఔ, ఓ, ఓ, ఔ, ఓ, ఓ, ఔ. ఈ మూడు అక్షరాలు చక్కగా ప్రాక్టీస్ చేసేయండి. రేపు మొత్తం అక్షరాలు నేర్చుకుని కింద కామెంట్ రూపంలో నాకు రాసేయండి. మీకు ఎంతవరకు వచ్చిందో నేను గమనిస్తాను, నాకు కూడా సంతోషంగా ఉంటుంది. మన వల్ల ఒకళ్ళు అక్షరాలు నేర్చుకున్నారు, వాళ్ళకి అక్షరాలు వస్తున్నాయని నేను కూడా చాలా సంతోషపడతాను. నాతో పాటు మీకు కూడా నాలెడ్జ్ పెరుగుతుంది. Bye bye.